హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. పాము అనగానే కొందరు గజగజ వణికిపోతారు. ఎందుకంటే పాము విషం అంత ప్రమాదకరం. అది ఒక్క కాటు వేసింది అంటే పరలోకానికే. అయితే పాము విషంతో అనేక మందులు తయారు చేస్తుంటారు. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం రండి. పాము విషం ప్రమాదకరమైనది అయినప్పటికీ దాని నుండి కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వైద్య ఉపయోగం: పాము విషం నుండి నొప్పి నివారణ మందులు తయారు చేస్తారు. రక్తపోటును తగ్గించడానికి మరియు గుండె జబ్బులను నయం చేయడానికి కూడా పాము విషాన్ని ఉపయోగిస్తారు. కొన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స చేయడానికి కూడా దీనిని ఉపయోగిస్తున్నారు. పాము విషం నుండి తీసిన కొన్ని రకాల ప్రోటీన్స్ రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. ఇది గుండెపోటు మరియు స్ట్రోక్స్ రాకుండా కాపాడుతుంది. పరిశోధన: పాము విషం యొక్క కూర్పును అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రవేత్తలు కొత్త మందులను అభివృద్ధి చేస్తున్నారు. పాము విషం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం ద్వారా వారు కొత్త చికిత్సా పద్ధతులను కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. వ్యవసాయం: కొన్నిసార్లు పాము విషాన్ని పురుగుమందుగా ఉపయోగిస్తారు. పాము విషం ప్రమాదకరమైనది అయినప్పటికీ ఇది వైద్య మరియు పరిశోధనా రంగాలలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పాము విషం నుండి వివిధ రకాల మందులు తయారు చేస్తారు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: నొప్పి నివారణ మందులు. పాము విషంలోని కొన్ని రకాల ప్రోటీన్లు నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. ఈ ప్రోటీన్లను ఉపయోగించి నొప్పి నివారణ మందులను తయారు చేస్తారు. రక్తపోటు మందులు. కొన్ని పాముల విషంలో రక్తపోటును తగ్గించే గుణాలు ఉన్నాయి. ఈ విషాన్ని ఉపయోగించి రక్తపోటును నియంత్రించే మందులను తయారు చేస్తారు. గుండె జబ్బుల మందులు. పాము విషంలోని కొన్ని పదార్థాలు గుండె జబ్బులను నయం చేయడానికి సహాయపడతాయి. ఈ విషాన్ని ఉపయోగించి గుండె జబ్బులకు చికిత్స చేసే మందులను తయారు చేస్తారు. క్యాన్సర్ మందులు. కొన్ని రకాల పాముల విషములో క్యాన్సర్ కణాలను నాశనం చేసే గుణాలు ఉన్నాయి. దీనిని ఉపయోగించి క్యాన్సర్ చికిత్సకు మందులు తయారు చేస్తారు. రక్తం గడ్డకట్టకుండా చేసే మందులు. పాము విషం నుండి తీసిన కొన్ని రకాల ప్రోటీన్స్ రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. ఇది గుండెపోటు మరియు స్ట్రోక్స్ రాకుండా కాపాడుతుంది. పాము కాటుకు విరుగుడు మందులు, యాంటీ వెనమ్. పాము కాటు నుండి రక్షించడానికి యాంటీ వెనమ్ మందులను తయారు చేస్తారు. ఈ మందులు పాము విషం యొక్క ప్రభావాన్ని తగ్గిస్తాయి. పాము విషం ప్రమాదకరమైనది అయినప్పటికీ ఇది వైద్య రంగంలో అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, పాము విషం గురించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నారు కదా. అట్లనే పాముతో చెలగాటాలు ఆడొద్దు, పామును రక్షించండి, ప్రకృతిని రక్షించండి. నమస్తే.